అద్భుతం అంటే మనం ఊహించింది జరగడం, దరిద్రం అంటే ఊహించింది జరిగి మనం సంకనాకపోవడం. నేను ఏ సిట్యువేషన్లో ఉన్నానో మీకు ఇప్పటికీ అర్థమై ఉండాలి. ఆశగా అమెరికా వచ్చిన నాకు దరిద్రంతో పాటు ఒక అమ్మాయి కూడా దర్శనం ఇచ్చింది. తనే రియా, రియా వర్మ. యుఎస్లో పుట్టి పెరిగిన తెలుగు అమ్మాయి. తను నా జీవితంలోకి వచ్చాక చాలా మారింది. తను కాదు, నా జీవితం. అందుకే ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ నేనిద్దాం అనుకున్న రింగ్ వాడెవడో ఎందుకు ఇస్తున్నాడు? రియా ఎవరు? ముందు నేనెవరు? ఇవన్నీ తెలియాలంటే మనం హైదరాబాద్కి వెళ్ళాలి.
రాహుల్, నీ ఫ్లైట్ రేపే కదా? ప్యాకింగ్ అయిపోయిందా?
నాన్నగారు నేను కలిసి ఈవినింగ్ చేద్దాం అనుకుంటున్నాం.
అవును, అంకుల్ ఎలా ఉన్నారు?
యాక్చువల్
చాలా మిస్ అవుతారు అనుకుంటా కదా నిన్ను.
అదే చెప్దాం అనుకుంటున్నాను శ్రేయ. నేను వెళ్ళిపోతున్నానని చాలా బాధపడుతున్నారు. రాత్రంతా ఏడ్చినట్టున్నారు. పొద్దున్నే లేచి ఆయన కళ్ళల్లోకి చూస్తే సేమ్ నీ కళ్ళు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. I miss you Shreya. తొందరగా తిరిగొచ్చి మన ఇద్దరం
Let's end it here Rahul. I can't do this long distance thing. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు టైం ఇస్తావో ఇవ్వవో అన్న కన్ఫ్యూజన్లో నేను ఉండలేను. And I cannot beg you for time. That's not me.
మనం ఇదంతా ముందే మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ ఇదేంటి?
మాట్లాడావు, వినలేదు నువ్వు.
అయినా ఇదంతా నేను నా కోసం చేస్తున్నానా? మన కోసం కదా.
యుఎస్ వెళ్ళడం is your personal decision, మన కోసం అనకు. And it's high time that I take my own decisions, and I made one right now.
కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించు. ఇలా ఎమోషనల్ అయి డిసిషన్ తీసుకుంటే ఎలా? శ్రేయ,
Leave me Rahul.
నాకు ఇది చెప్పు, ఇప్పటికిప్పుడు మీ ఇంట్లో మన ఇద్దరి గురించి తెలిస్తే నిన్ను నాకు ఇస్తారా? ఎవరు? ఛాన్సే లేదు. ఇండియాలో ఉండి చెత్త జాబులు చేసే కంటే అమెరికాకి వెళ్తే నా లైఫ్ మారుతుంది, మన ఇద్దరి ఫ్యూచర్ మారుతుంది. నేను ఇదంతా చేసేది మన కోసం, మన ఇద్దరి కోసం. అంతేగాని నేనేమి.
Good bye Rahul.
Shreya, Shreya!
మామా, మంచి మూడ్లో లేవని తెలుసు, కానీ నైట్ పార్టీ ఇస్తా అన్నావు, మర్చిపోకరా.
నీ నేను ఏ పొజిషన్లో ఉన్నానో కూడా ఆలోచించకుండా మందు మందు మందు.
రే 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 పార్టీ అడితే కొడతావేందిరా ఫాల్తుగా? అమ్మాయి అనగానే ప్రతి ఒక్కరికి యాటిట్యూడ్ పుట్టుకొస్తుంది.
రేయ్ చెప్తున్నా, తలపాలు కొట్టక ముందు
తల వల్ల కొడతావా? తల ఇది వల కొట్టావు కదా. ఎల్కేజీ నుంచి నీ ఫ్రెండ్ని రా, అలాంటిది నీ అమ్మ నన్నే. ఏ నీ హెల్ప్ ఏమొద్దు పో, నీ దోస్తుని రా నేను. అట్లాంటి నన్ను వదిలేసి యూఎస్ పోతున్నావు కదా. సబ్జెక్ట్స్ మిగిలినాయి క్లియర్ చేసుకొస్తా ఆగరా అని చెప్పిన పోతున్నావు కదా. నీలాంటి వాడిని శ్రేయ వదలడంలో తప్పేం లేదురా.
రేయ్ నీ ఆగరా, ఆగో
Got what you deserve. రే సంస్కారం ఆగిపోతావు అమెరికాలో ఆంపిక్సే నీకు.
నీ ఈ
నాన్నా, అదేంటి నాన్నా, ఇద్దరం కలిసి కదా ప్యాకింగ్ చేద్దాం అనుకున్నావు, నువ్వేంటి ఒక్కడివి ప్యాకింగ్ చేసేస్తున్నావు? సర్లే నాన్నా, నీకు స్వీట్లంటే ఇష్టం కదా, వెల్లంకి నుంచి తీసుకొచ్చాను. నువ్వు అమెరికా తీసుకెళ్తున్నావని చెప్పాను, వాళ్ళు స్పెషల్గా ప్యాకింగ్ కూడా చేసిచ్చారు. ఇప్పుడు ఒక స్వీట్ ఇవ్వనా, తింటావా? ఏం నాన్నా, ఏమైంది నాన్నా? అమెరికా వెళ్ళడం ఇష్టం లేదా? ఇక్కడే ఉండిపోతావా?
అసలు ఏముందని ఉండాలి నాన్న? మన ముష్టి మిడిల్ క్లాస్ బతుకుల కోసమా? అసలు మన గురించి ఆలోచించే మాట్లాడుతున్నావా నాన్న? ప్రతి దాని గురించి ఆలోచిస్తూ బతకడం నీకు అలవాటు అయిపోయి ఉండొచ్చు, నేను అలా ఉండలేను. అసలు మన దగ్గర డబ్బులే ఉండుంటే నేను అసలు ఇల్లు వదిలి వెళ్తున్నా.
అది కాదు నాన్న, నేను చెప్పేది.
తినటానికి ఫుడ్ ఉందని రిలాక్స్ అయిపోయావు నాన్న నువ్వు. బద్ధకం వచ్చేసింది నీకు. మన బతుకులు మారాలంటే ఎవరో ఒకరు కష్టపడాలిగా. అదేదో నేనే పడతా. ఇక్కడికంటే యుఎస్లో పడితే డాలర్లో సంపాదించవచ్చు. అంతకంటే బెటర్ ప్లాన్ ఉందా నాన్న నీ దగ్గర? ఉండిపోతాను.
మామా, welcome to U S A. పూతరేకులు తెచ్చావా?
ఇంకా మారలేదే?
ఏంట్రా ఇమిగ్రేషన్ వాళ్ళు దమ్ చేశారా?
ఏ పక్క తీసుకెళ్తారు, సుసు పోపిస్తారన్నో ఏం లేదు. ఫేస్ చూసి స్టాంప్ కొట్టారంతే. అయినా ఫేస్ వాల్యూ ఉండాలిలే.
పీకావులే, చాలా దూరం వెళ్ళాలి, పద. ఇంకా ఏడు సముద్రాలు దాటాలంటే ఆ ఇంద్రుడి అనుగ్రహం ఉండాలంటారు. ఒడ్డు కింద ఎంతో కొంత ఉంది కాబట్టే మామ ఇంత దూరం వచ్చావు. రే మామ, నువ్వు కుమ్మే అంతే. అవును, అడగడం మర్చిపోయా, అంకుల్ ఎలా ఉన్నారు? ఇండియా కాల్ చేసావా?
చేశాను కానీ జాబ్ సంగతి ఏమైంది?
సెట్ మామా, నైంటీ పర్సెంట్ సెట్.
ఇండియాలో ఉన్నప్పుడు కన్ఫర్మ్ అన్నావు కదరా.
యూఎస్ వచ్చాక కూడా కన్ఫర్మే. అవును, లోన్ ఏమైనా సెట్ అయిందా?
రే, జాబ్ గురించి అడిగితే లోన్ గురించి మాట్లాడతావేంటి? నువ్వు జాబ్ సెట్ చేస్తానంటేనే కదా ఇక్కడ తెచ్చుకున్నాను.
చేస్తా, సెట్ చేస్తా. నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేస్తా. నువ్వు చెల్లు మామా, చిల్లు అయిపో.
తేడా రాని చెప్తాను.
ఏ బ్రో వాట్సాప్, ఏంది ఎలా ఉన్నావు?
బాగున్నాను బ్రో.
ఫ్లైట్ ఎట్లుండే? పక్కన ఎవరైనా అమ్మాయి కూర్చుందా? చెప్పు చెప్పు, ఎవరు కూర్చున్నారు? ఏందేమన్నా తిన్నో లేదో? బ్రెడ్ న్యూటెల్లా ఉంటుంది, తిను. పర్లేదు తిను బ్రో, ఎలాగో స్ప్లిట్ వేస్తాను నీకు. ఇంకేంది, ఏమన్నా వంటొచ్చా?
ఆహా లేదు బ్రో.
అయితే నువ్వు కూడా నాలాగే రేపు నుంచి తోమ్ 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 అనాలి.
అంటే
పర్లేదులే, అర్థమవుతుంది మెల్లగా.
అ- అది నందు.
ఆ, వాడు చెప్పమన్నాడు నీకు ఆన్ క్యాంపస్ జాబ్ వర్కౌట్ అయిందంట.
ఓ అవునా?
ఏందో ఫస్ట్ డేనే జాబు, నాకు నెల దాకా రాలేదు.
First day in U S A చాలా బాగుంది. ఇక యూనివర్సిటీ అయితే అదిరిపోయింది. కంప్యూటర్ సైన్స్ వల్ల ఏమో కానీ క్లాస్ రూమ్లో ప్రొఫెసర్ తప్ప మిగతా వాళ్ళందరూ దేశీలే. సిలబస్ అయితే బాగుంది, ఇంకా జాబ్ ఎలా ఉంటుందో చూడాలి.
Think of a job. I don't see it as a chance to earn money. I see it as an opportunity to earn respect. And what you guys think the same way.
Sure sir.
Three E's is what I want from you. Energy, effort, and enthusiasm. That's all. And let me tell you something. This is one of the most satisfying jobs you will ever come across. And it starts right here.